అధ్యాయంలో పౌలు అంటాడు చూడండి, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 16 నుండి చదువుదాం. 16వ వచనం నుండి మనం చదువుదాం. కావున మేము అధైర్యపడము, మా బాహ్య పురుషుడు కృషించుచున్నను ఆంతర్య పురుషుడు దినదినము నూతనపరచబడుచున్నాడు. చూడండి ఎంత గొప్ప మాట. అధైర్యపడం. కొన్నిసార్లు మనకు అధైర్యం వస్తుంది కదమ్మా కొన్ని పరిస్థితులు. అయ్యో ఎట్లా ఇంతమంది చుట్టుకున్నారే, ఇంతమంది నా మీదకి లేచారే, లేకపోతే ఇన్ని పరిస్థితులు లేచాయే, ఇంత కష్టం లేచిందే, ఇంత శ్రమలు వచ్చేస్తున్నాయే, ఇంతమందికి వ్యతిరేకంగా ఉన్నారే కదా. ఎన్నో జరుగుతుంటాయి ప్రతిరోజు మన లైఫ్లో, ఖచ్చితంగా ఇవి జరుగుతుంటాయి. ఇంకా జరగలేదే, లేకపోతే ఇవన్నీ ఏం చేస్తున్నాయంట, బాహ్య పురుషుడు ఏమవుతున్నాడంట, కృషిస్తున్నాడు కదా. కొన్నిసార్లు కృషిస్తాం చూడండి అబ్బా. కానీ పౌలు ఏమంటున్నాడు, బాహ్య పురుషుడు కృషిస్తున్నా ఆంతర్య పురుషుడు ఏం చేస్తున్నాడంట, దినదిన.